Vedavyasa అకాడమీకి స్వాగతం. ఈరోజు మనం తెలంగాణ ఉన్నత విద్యలో రాబోతున్న ఒక పెద్ద మార్పు గురించి మాట్లాడుకోబోతున్నాం. డిగ్రీ చేతిలో ఉంది, కానీ మంచి ఉద్యోగం ఎందుకు రావట్లేదు? ఇది చాలా మందిని వేధిస్తున్న ప్రశ్న కదా. సరిగ్గా ఈ సమస్యకి పరిష్కారంగా ఇప్పుడు ప్రభుత్వం, యూనివర్సిటీలు కలిసి ఒక కొత్త ప్లాన్తో ముందుకొస్తున్నాయి. అసలు ఆ మార్పులేంటి? అవి విద్యార్థుల భవిష్యత్తును ఎలా మార్చబోతున్నాయో సరే మరీ లోతుగా చూద్దాం. ఓకే, ఈ మార్పుల్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఒక పద్ధతిలో వెళ్దాం. ఫస్ట్ అసలు ప్రాబ్లం ఏంటో చూద్దాం, అదే ఈ స్కిల్స్ గ్యాప్. ఆ తర్వాత దీనికి గవర్నమెంట్ తీసుకొస్తున్న ఫ్యూచర్ రెడీ ప్లాన్ గురించి తెలుసుకుందాం. మరి యూనివర్సిటీలు ఏం చేస్తున్నాయి? స్టూడెంట్స్గా మన పాత్రేంటి? ఫైనల్గా ఇవన్నీ కలిసి ఎలాంటి కొత్త అవకాశాలు తెస్తున్నాయో కూడా చర్చిద్దాం. సరే, ముందుగా అసలు సమస్య ఏంటి? ఈరోజు గ్రాడ్యుయేట్లు ఎదుర్కొంటున్న అతిపెద్ద ఛాలెంజ్ ఏంటంటే చదువుకి ఉద్యోగానికి మధ్య సంబంధం లేకుండా పోవటం. ఈ డిస్కనెక్ట్ ఏంటో అర్థం చేసుకుందాం. మనలో చాలామందికి వచ్చే డౌట్ ఇదే కదా. డిగ్రీ అయితే చేతికొస్తుంది, కానీ కంపెనీలకు కావాల్సిన స్కిల్స్ ఎందుకుండట్లేదు? క్లాస్ రూంలో నేర్చుకున్న దానికి కార్పొరేట్ ఆఫీస్లో చెయ్యాల్సిన పనికి మధ్య ఇంత గ్యాప్ ఎందుకొస్తుంది? అసలు సమస్య ఎక్కడుంది? దీనికి అసలు కారణమేంటంటే ట్రెడిషనల్ కరిక్యులం, అంటే మనం చదివే సిలబస్కి ఇప్పుడున్న ఇండస్ట్రీ డిమాండ్స్కి మధ్య ఉన్న మిస్ మ్యాచ్ అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే కాలేజ్లో నేర్పించేవి ఒకటి, కంపెనీలడిగేవి ఇంకొకటి. ఈ గ్యాప్ని తగ్గించడమే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ముందున్న అతిపెద్ద టార్గెట్. సరే, ఈ ఛాలెంజ్ని ఎదుర్కోవడానికి గవర్నమెంట్ ఒక పక్కా ప్లాన్తో వచ్చింది. అదే వంద రోజుల యాక్షన్ ప్లాన్. దీని ఉద్దేశం సింపుల్, కేవలం డిగ్రీ సర్టిఫికెట్లివ్వడం కాదు, ఫ్యూచర్కి రెడీగా ఉండే గ్రాడ్యుయేట్లను తయారు చేయడం. ఆ ప్లాన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం ప్లాన్లో కీ పాయింట్ ఏంటంటే ఫ్యూచర్ రెడీ గ్రాడ్యుయేట్. అసలు దీని అర్థమేంటి అంటే ఒక స్టూడెంట్ కేవలం పుస్తకాల్లోని థియరీతో బయటికి రావడం కాదు, ప్రాక్టికల్ స్కిల్స్తో, ఇండస్ట్రీకి ఏం కావాలో ఆ నాలెడ్జ్తో, రీసెర్చ్ ఎక్స్పీరియన్స్తో అన్నీ పక్కాగా నేర్చుకుని బయటకు రావాలన్నమాట. ఓకే, మరి ఈ ఫ్యూచర్ రెడీ గ్రాడ్యుయేట్ని ఎలా తయారు చేస్తారు? దానికోసం నాలుగు కీలకమైన స్టెప్స్ తీసుకుంటున్నారు. ఒకటి, సిలబస్ని పూర్తిగా మార్చేయడం. రెండు, రీసెర్చ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటివి వాడటం. మూడు, ఇంటర్న్షిప్స్ని కంపల్సరీ చేయడం. ఇక నాల్గవది, క్యాంపస్ ప్లేస్మెంట్లని పెంచడం. ఈ నాలుగు కలిస్తే గేమ్ చేంజర్ అవుతుంది. గవర్నమెంట్ ప్లాన్ అయితే బావుంది, కానీ అసలు యాక్షన్ జరగాల్సింది యూనివర్సిటీల్లోనే కదా. మరి మన ఉస్మానియా, జేఎన్టీయూహెచ్ లాంటి పెద్ద యూనివర్సిటీలు ఈ కొత్త స్ట్రాటజీని ఎలా అమలు చేస్తున్నాయో చూద్దాం.
ఇక్కడ చూస్తే మనకొక ఇంట్రెస్టింగ్ విషయం తెలుస్తోంది. ప్రతి యూనివర్సిటీ తమ బలాన్ని బట్టి ఒక్కో పద్ధతిలో ముందుకెళ్తోంది. ఉస్మానియా ఏమో మేం టాప్ ట్వంటీ ఫైవ్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లోకి రావాలి అని టార్గెట్ పెట్టుకుంది. జేఎన్టీయూహెచ్ అయితే డైరెక్ట్గా ఇండస్ట్రీలతో టైఅప్స్ పెట్టుకుంటోంది. ఇక కాకతీయ యూనివర్సిటీ కే హబ్ని టీ హబ్తో లింక్ చేస్తూ స్టార్టప్ల మీద ఫోకస్ పెడుతోంది. ఇలా ఒక్కో యూనివర్సిటీ ఒక్కో స్పెషలైజేషన్తో ఈ ప్లాన్ని ముందుకు తీసుకెళ్తోంది. చాలా బావుంది కదా? సరే, గవర్నమెంట్ ప్లాన్ చేస్తోంది, యూనివర్సిటీలు అమలు చేస్తున్నాయి. కానీ ఈ మొత్తం ప్రాసెస్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరు? స్టూడెంట్స్. ఈ కొత్త అవకాశాలని వాళ్ళు ఎలా ఉపయోగించుకోవాలి, వాళ్ల పాత్ర ఏంటి, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ కొత్త సిస్టంలో సక్సెస్ అవ్వాలంటే స్టూడెంట్స్ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. కేవలం టెక్స్ట్ బుక్స్ చదివితే సరిపోదు, ప్రాక్టికల్ స్కిల్స్ మీద ఫోకస్ పెట్టాలి. ఫ్యాకల్టీ మెంటార్లతో రెగ్యులర్గా టచ్లో ఉండాలి. అలాగే జేఎన్ఎఫ్ఐఏ లాంటి ప్లాట్ఫామ్స్ వాడుకుని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్తో కనెక్ట్ అవ్వాలి. కొత్త ప్రోగ్రామ్స్లో, ఇంటర్న్షిప్స్లో యాక్టివ్గా పాల్గొనాలి. ఇది చాలా ముఖ్యం. ఇది చూడండి, ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ప్రతి పదిహేను నుంచి ఇరవై మంది స్టూడెంట్స్కి ఒక ఫ్యాకల్టీ మెంబర్ని మెంటార్గా పెడుతున్నారు. దీనివల్ల ఏమవుతోందంటే ప్రతి ఒక్కరికి పర్సనల్ గైడెన్స్ దొరుకుతుంది. కెరియర్ గురించి డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఇది నిజంగా స్టూడెంట్స్కి చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఓకే, ఇప్పటివరకు మనం ప్రాబ్లమేంటో చూసాం, దానికి సొల్యూషన్ ఏంటో చూసాం, యూనివర్సిటీలు, స్టూడెంట్స్ ఏం చేయాలో కూడా డిస్కస్ చేశాం. మరి ఫైనల్గా ఇవన్నీ కలిసి మన తెలంగాణలో ఎలాంటి కొత్త అవకాశాలు సృష్టించబోతున్నాయో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే గవర్నమెంట్, యూనివర్సిటీలు కలిసి ఒక కొత్త ఫౌండేషన్ వేస్తున్నాయి. చదువుకి ఉద్యోగానికి మధ్య ఒక బలమైన వంతెన కడుతున్నాయి. ఇప్పుడు స్టూడెంట్స్ వంతు ఈ కొత్త స్కిల్స్ని నేర్చుకుని ఈ ఫౌండేషన్ మీద తమ కెరియర్ని బలంగా నిర్మించుకోవాలి. అయితే అసలైన ప్రశ్న ఏంటంటే, ఈ సిస్టంలో వస్తున్న ఈ మార్పులు తెలంగాణలో ఒక మొత్తం తరం గ్రాడ్యుయేట్ల భవిష్యత్తును ఎలా మార్చబోతున్నాయి? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. VEDA VYASA ACADEMY నుంచి ఈ విశ్లేషణ చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వివరమైన విశ్లేషణల కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.